ఊరందూరు అంగన్వాడీ కేంద్రంలో సిబ్బందికి సిడిపిఓ శాంతిదుర్గ అవగాహన కల్పించారు. శ్రీకాళహస్తి మండలంలోని ఊరందూరు గ్రామం అంగన్వాడీ కేంద్రంలో అంగన్వాడీ సిబ్బందికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందజేస్తున్న సంక్షేమ పథకాలను అంగన్వాడీ సిబ్బంది అంగన్వాడీ కేంద్రాలకు వచ్చే ప్రజలకు ఏ విధంగా అందజేయాలో అవగాహన సదస్సును నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీకాళహస్తి సిడిపిఓ శాంతిదుర్గ పాల్గొని అంగన్వాడీ కేంద్రానికి వచ్చే విద్యార్థిని విద్యార్థులకు ప్రేమతో కూడిన విద్యను అందిస్తూ పౌష్టికాహారాన్ని అందజేయాలని, అన్నం తినకుండా మారం చేసే పిల్లలను మక్కువ చేసుకుని వారికి పౌష్టికాహారాన్ని అందజేయాలని కోరారు. విద్యార్థుల్లో ఉండే రక్తహీనతను పోగొట్టే విధంగా అంగన్వాడీ సిబ్బంది కార్యాచరణ చేపట్టాలని కోరారు. ఆయా గ్రామాలలో మరి పట్టణాలలో ఉండే బాలింతలకు, గర్భిణీలకు అంగన్వాడీ కేంద్రం నుంచి అందిస్తున్న పౌష్టికాహారాన్ని ప్రతి నెల క్రమం తప్పకుండా అందజేస్తూ పౌష్టికాహారం ఏ విధంగా భుజించాలో గర్భిణీలకు, బాలింతలకు తెలియజేశారు. వారికి ఆరోగ్యపరమైన సమస్యలు ఏమన్నా వచ్చినప్పుడు వాటిని ఏ విధంగా ఎదుర్కోవాలో సలహాలు, సూచనలతో పాటు వైద్య సేవలు అందించవలసిందిగా అంగన్వాడీ సిబ్బందికి అవగాహన సదస్సులో ఆమె తెలియజేశారు.